అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వైసీపీ యువనేత హత్య జరిగింది. అర్ధరాత్రి ఇంట్లో తలుపులు బద్దలు కొట్టి వేట కొడవళ్లు కత్తులతో పొడిచి చంపారు దుండగులు. మృతుడు వైసీపీలో యువనేత పుంగనూరు శేషుగా గుర్తించారు. భార్య ముందే శేషును అతి కిరాతకంగా దుండగులు నరికి చంపారు. మదనపల్లి రామారావు కాలనీలో ఈ ఘటన జరిగింది. రాజకీయ ప్రత్యర్థులే చంపారా, ఇంకేమైనా కారణముందా అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా హింస కొనసాగుతున్న వేళ తాజాగా మరో రాజకీయ హత్య కొనసాగింది. వైసీపీ నేత హత్య జరిగింది. తాజాగా మృతుడు వైసీపీలో యువనేత పుంగనూరు శేషుగా గుర్తించారు. భార్య ముందే శేషును అతి కిరాతకంగా నరికి చంపారు దుండగులు. మదనపల్లె రామారావు కాలనీలో ఈ ఘటన జరిగింది. రాజకీయ ప్రత్యర్థులే చంపారా, ఇంకేమైనా కారణముందా అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మా ప్రతినిధి లోకేష్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. లోకేష్, అన్నమయ్య జిల్లాలో రాత్రి జరిగినటువంటి హత్యకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ రామ్దాస్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా రాజకీయ కోణంగా అల్లర్లు, ఘర్షణలు, హత్యలు, దాడులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇవాళ అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో సంబంధించి ఒక వైసీపీకి సంబంధించినటువంటి యువ నేత దారుణ హత్య తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. అర్ధరాత్రి 12:30 1 గంట ప్రాంతంలో కూడా ఇటు శ్రీవారి నగర్ కాలనీకి సంబంధించినటువంటి వైసీపీ యువనేత అయినటువంటి శేషాద్రి అలియాస్ శేషు అనేటువంటి వ్యక్తి ఇంటికి దాదాపు 10 నుంచి 15 మంది వ్యక్తులు ఒక్కసారిగా చొరబడడం జరిగింది. శేషుతో మాట్లాడాలని చెప్పి తను తన భార్యతో అదేవిధంగా చిన్న పాపతో ఉన్నటువంటి శేషుని ఒక్కసారిగా కూడా మేడపైకి తీసుకెళ్లారు. ఆ సంబంధించినటువంటి దుండగులు మేడపైకి తీసుకుని వెళ్ళి అతి కిరాతకంగా ఒక కత్తిపోటు అతని పైన పొడిచినటువంటి పరిస్థితుల్లో వెంటనే శేషు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి కూడా రావడం జరిగింది. ఇంటి లోపలికి వచ్చిన తర్వాత సతీమణితో తన పైన దాడి జరుగుతున్నటువంటి క్రమాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా తన భార్య మెడ పైన కత్తి పెట్టి బెదిరించి మరీ భార్య కళ్ళ ముందే అతి కిరాతకంగా వేట కొడవళ్ళు అదేవిధంగా కత్తులతో పూర్తిగా కూడా శేషుని సతీమణి కంటి ముందరే కూడా అతి దారుణంగా హత్య చేసినటువంటి ఘటన ఒక్కసారిగా కూడా మదనపల్లి పట్టణమే కాదు, ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కూడా ఇది సంచలనమైనటువంటి కేసుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఒక పశ్చిమ బెంగాల్ సంబంధించినటువంటి ఆ మహిళని వివాహం చేసుకున్నటువంటి శేషు ఇటు మదనపల్లిలోనే ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి స్థానికంగా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనుచరుడుగా కూడా ఇటు రాజకీయంగా కూడా చాలా పేరుగాంచినటువంటి వ్యక్తిగా చెప్పొచ్చు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కూడా అక్కడ ఉండేటువంటి కార్యకర్తల్లో కావచ్చు, లేదా మీటింగ్లకి అందరినీ కూడా జనాలను పోగు చేస్తూ కూడా ఆ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నటువంటి శేషు కొన్ని
అయితే లోకేష్, శేషుది రాజకీయ హత్యగానే భావించాల్సి వస్తుందా లేదా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
అది ప్రస్తుతం వరకు అయితే ఇంకా తెలియరానటువంటి పరిస్థితి. వచ్చినటువంటి దుండగుల్లో ఎవరు కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులుగా చెప్పడం కంటే ముందు శేషు ఒక ఎస్సీ అంటే అణగారినటువంటి వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా చెప్పొచ్చు. ఈ క్రమంలోనే జై భీమ్ అనేటువంటి ఒక సంస్థతో ఆయనకి ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, అతను చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఇటు ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో యాక్టివ్ గా ఉండేటువంటి నేత. అయితే ఆ సంఘంలో ఉండేటువంటి నేతలతోనే కొద్దిగా విభేదాలు ఉన్నట్లు కూడా ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఇప్పటికే ఆ కాలనీలో ఒక అంబేద్కర్ విగ్రహం ఉన్నప్పటికీ కూడా శేషు తన స్వయంగా కూడా మరో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో కూడా ఆ సంఘంలో ఉండేటువంటి నేతలతోనే విభేదాలు ఏర్పడడం, శేషు వర్గం సపరేట్ గా, అదేవిధంగా అదే సంఘానికి సంబంధించినటువంటి నాయకుల వర్గం సపరేట్ గా వెళ్ళడంతో కూడా ఆ సంఘంలో ఉండేటువంటి నాయకులతో విభేదాలు ఉన్నట్లు కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలోనే తన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల మధ్యలోనే విభేదాల కారణంగానే ఈ హత్య జరిగినట్లు ప్రస్తుతం తమ భార్య అదేవిధంగా తమ కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాలు. దీనిపైన ఇప్పటికే డిఎస్పీ కూడా అక్కడికి చేరుకోవడంతో పాటు సిఐలందరూ కూడా సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి మొత్తం ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేయడంతో పాటు ప్రత్యక్ష సాక్షి అయినటువంటి భార్యను కూడా విచారిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇంతవరకు కూడా భార్య నిజంగానే ఒక స్టేజ్ లోకి, ఒక షాక్ స్టేజ్ లోకి వెళ్ళి కనీసం పోలీసులకి చెప్పేటువంటి పరిస్థితిలో కూడా లేదని చెప్పొచ్చు. ఎందుకంటే అతి దారుణంగా తన భర్తని కట్టి ముందరే ఇటు కత్తిపోట్లతో నరికి తన మెడపైన కత్తి పెట్టి నరకడంతో కూడా వన్స్ తన షాక్ లోకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం భార్యనైతే మాత్రము విచారిస్తుండటంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు గ్యాదర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్ష పార్టీలో మరో రాజకీయ కోణం అయితే మాత్రం ఉందా అనేటువంటి ప్రయత్నాలను ఆ దిశగా ఎంక్వైరీ అయితే కొనసాగుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం అయితే మాత్రం ప్రత్యక్షంగా అక్కడ ఉండేటువంటి భార్యతో పాటు
అంటే లోకేష్, స్థానికంగా వైసీపీ నేతలు ఎవరైనా స్పందించారా ఈ హత్యకు సంబంధించి? ఇదేమైనా రాజకీయ రంగు పులుముకునే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా చెప్పాలంటే అర్ధరాత్రి నెలకొన్నటువంటి సంఘటన ఇంకా కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలకి ఇప్పటికిప్పుడే విషయాలు తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సంఘటనా స్థలానికి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి. వన్స్ ఏదైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ నేత కాబట్టి యాక్టివ్ గా ఉండేటువంటి పొలిటీషియన్ కూడా అతను ఆ సంఘ నాయకుల్ని యాక్టివ్ చేయడంతో పాటు ఆ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి కనుక పెద్ద ఎత్తున ఎమ్మెల్యే అనుచరుడిగా పేరు కూడా ఉండటంతో కూడా అక్కడికి సంఘటనా స్థలానికి అయితే మాత్రం పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నేతలు అయితే చేరుకున్నారు. తమకుండేటువంటి అనుమానాలను పోలీసులకు చెప్పడమే కాకుండా అక్కడ కొద్దిగా ఇష్యూ అయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మనం కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ప్రస్తుతం అయితే మాత్రం నిజంగానే ఇది రాజకీయ రంగు పులుపునేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎవరు ఈ హత్యకు పాల్పడ్డారు అనేటువంటి కోణంలో అయితే మాత్రం ప్రతిపక్ష పార్టీల మాట అయితే మాత్రం ప్రస్తుతం వినిపించడం లేదు. కానీ అదే సంఘానికి సంబంధించినటువంటి అంటే ఇటు దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శేషాద్రి అలియాస్ శేషు, ఆ సంఘంలో ఉండేటువంటి వాళ్ళ నేతలతోనే విభేదాలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో యాక్టివ్ గా ఉన్నటువంటి నేత కొన్ని భూ కబ్జాలు వాటికి పాల్పడ్డాడు. ఎమ్మెల్యే అనుచరుడుగా పేరు పొంది కొన్ని అక్రమాలకు పాల్పడ్డాడు. అక్రమాలకు పాల్పడినటువంటి నేపథ్యంలోనే ఆ సంఘంలో ఉండేటువంటి నేతల్లో ఏర్పడినటువంటి విభేదాల కారణంగానే హత్య జరిగినట్లు ప్రాథమికంగా వస్తున్నటువంటి వివరాల ఆధారంగా తెలుస్తుంది. ఇంకా మరింత లోతైన దర్యాప్తు పోలీసులు చేపట్టిన తర్వాత మాత్రమే ఈ హత్య పైన పూర్తి కోణాలు వెలుగు చూసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you very much Lokesh, thanks for the update. ఇది మదనపల్లిలో వైసీపీ యువనేత హత్య సంచలనం రేపుతోంది. అర్ధరాత్రి ఇంట్లో తలుపులు బద్దలు కొట్టి వేట కొడవలతో దుండగులు దర్యాప్తు చేస్తున్నారు.